ప్రకాశం జిల్లా మార్కాపురం బాలల దినోత్సవం సందర్భంగా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో రెడ్డి ఉమెన్స్ కాలేజ్ నందు 10 మంది మెరిట్ విద్యార్థినులకు స్కాలర్షిప్ ఇవ్వడం జరిగింది. మరియు రెడ్డి ఉమెన్స్ కాలేజీలో 4 బెంచీలు, జెడ్పీహెచ్ఎస్ బాయ్స్ 86 87 బ్యాచ్ గ్రూప్ తరపున 2 బెంచీలు, కంభం సెంటర్లో 4 బెంచీలు, కమల హ్యాపీ హోమ్స్లో ఒక బెంచి, టోటల్గా మార్కాపురం పరిసర ప్రాంతం మొత్తం కలిపి 11 బెంచీలు ఏర్పాటు చేయడం జరిగింది. దాతల సహకారంతో ఈ కార్యక్రమం ఉద్దేశించి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ కార్యదర్శి అన్నా రాము మాట్లాడుతూ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరపున మొత్తం 9 కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు పేద విద్యార్థులకు 10 మందికి స్కాలర్షిప్ను మరియు మార్కాపురం పరిసర ప్రాంతాల్లో దాతల సహకారంతో 11 బెంచీలు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సహకరించిన దాతలకు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ కమిటీ సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు గుంటగా సుబ్బారెడ్డి, కోశాధికారి తడికమల్ల శ్రీనివాసరావు, పేరం సత్యనారాయణ గారు, తన్నీరు వెంకటరమణ, పివి కృష్ణారావు, కంచర్ల చెన్నకృష్ణ, బచ్చు సుబ్రహ్మణ్యం, కలవ భాస్కర్, డివిఆర్ జలీల్ బాషా, భక్తాంజనేయులు, కమిటీ సభ్యులు, డైరెక్టర్లు పాల్గొనడం జరిగింది.
సంస్థ తరఫున మరియు దాతల సహకారంతో ఒక 4 బల్లాలను ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కళాశాల మెరిట్ స్టూడెంట్స్కి మరియు పేద విద్యార్థులకు ప్రిన్సిపాల్ మేడం గారు సూచించిన ప్రకారంగా ఒక 10 మంది విద్యార్థులకు కూడా స్కాలర్షిప్స్ తలా ఒక 1000 రూపాయల ప్రకారము మా అధ్యక్షుల వారి సహకారంతో అందజేయడం జరిగింది. మా యొక్క మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులందరి తరఫున కూడా నమస్కారం తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
కరెక్ట్గా 30 సెకండ్.
అంటే అందరి పేరెంట్స్ చదువుకోలేదని కాదు, మీ పేరెంట్స్కి మీకు చెప్పగలుగుతారు, మీకు తెలిస్తే ఇట్లా ఉంది, ఇట్లా చూపించుకోవాలి అనేసి. సో నేను అందుకోసం పళ్ళ సమస్య ఏదైనా వస్తే దాన్ని నెగ్లెక్ట్ చేయొద్దండి. ఏం కాదు, 300 అవుతుంది. మామూలుగా అందరూ అంటారు డెంటల్ ట్రీట్మెంట్స్ చాలా కాస్ట్, వెళ్తే కనుక 2000 4000 అయిపోతుంది ఇట్లా చెప్తుంటారు కదా మీకు చాలామంది. సో దేనివల్ల అది మీరే చేసుకుంటున్నారు. మామూలుగా కొంచెం పుచ్చి అయితే దాన్ని క్లీన్ చేసి సిమెంట్ వేసేస్తే ఒక 300 అట్లా అవుతుంది. అదే మీరు అది ఏం కాలేదు కదా, నాకు నొప్పి రావడం లేదు కదా, దానివల్ల.
బుక్స్ గైడ్స్ పెట్టి మొత్తం కాపీ చేయించేవాళ్ళు.
రాయన్న
అన్నా మేడం గారు కొద్దిగా రండి మేడం.
ఇప్పుడు మనం నిజంగా చదువుకున్న వాళ్ళము నష్టపోతున్నాం కదా.
పేరు నువ్వు రాసుకో.
పేర్లు అంటే రాయండి అమ్మా, ఎక్కడ ఉంది లిస్టు?
మేడం గారు రండి మేడం.
ఇక్కడికి వస్తాను నోటు.
అది కాదు స్వామి, చెప్పాలా నీకు?
మేడం గారు దానికంటే ప్రాథమికంగా ఒక చిన్న పని చేయండి అమ్మా. సుబ్బారెడ్డి గారిని ఒక కూతురు.